హాయ్ అండి, welcome to my channel M B vlogs అండి. అసలు మా నాని చేతిలో ఇవాళ నేను ఫూల్ అయ్యానండి. అది ఏంటి ఏంటి అనేది మీరు వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. నిజంగా అసలు ఇట్లా చేస్తాడు అనుకోలేదు వాడు. నిజంగానే అప్పుడప్పుడు ఇట్లా చేస్తాడు కదా, నిజమే అనుకున్నా కానీ కంతి రోడ్ అసలు భలే చేసిండండి నన్ను. అసలు ఈరోజు నాకు అసలు నవ్వు ఆగట్లేదు నిజంగా. అసలు వాడు సీరియస్గా అప్పుడప్పుడు ఇలా చేస్తుంటాడు కదా, అదేనేమో అనుకున్నా నేను నిజంగానే. ఇంకా నయ్యం వాడిని గట్టిగా కొట్టలేదు. వీడియో కంటిన్యూగా చూడండి, మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్.
నాని ఏంటి రెడీగా?
బట్టలు ఆడలే.
ఆతే నువ్వు రెడీగా? చూడండి ఫ్రెండ్స్, అల్లరి చూడండి వాళ్ళు ఎట్లా చేస్తుండో. ఆల్రెడీ ఒక యూనిఫామ్ ఉంది, అది అదే వేయాలి కదా. మళ్ళీ ఈ రోజు వేసుకునే యూనిఫామ్ కూడా వాషింగ్ మిషన్ వేసేసిండు. స్కూల్ డుమ్మా కొట్టడానికి వేషాలన్నీ. ఇగో ఇప్పుడు ఆరట్లేదని ఈ అవతారం తోటి కూర్చుండు. చూడండి ఇటువంటి ఇట్లా చేస్తాడు డుమ్మా కొట్టే రోజు. మాకు తెలియకుండానే బట్టలు ఉతికే బట్టలు పోయి పెడతాడు అనమాట. ఇప్పుడు నేను లంచ్ బాక్స్ కట్టినా, తొందరగా లేచి అన్ని రెడీ చేసిన. నువ్వు ఇట్లా కూర్చుంటే ఎట్లా చెప్పు?
నీ ఆట ఇది ఆరవు. నేను అది తింటా అప్పలో బాక్స్లో పెట్టుకో.
బాక్స్లో పెట్టింది తింటావా? తిని స్కూల్ పోవా?
ఆఫ్టర్ స్కూల్ వెళ్తా.
ఆఫ్టర్ స్కూల్కి వెళ్తావా? నువ్వు వేసుకో, కొంచెం పచ్చుకుని వేసుకో.
అమ్మ పెట్టేసారి తిడతాడు.
దేం తిడతాడు పీటీ సారు?
మా స్మెల్ వస్తే వేసుకుంటే
మంచి లిక్విడ్ స్మెల్ వస్తుంది. ఏం స్మెల్ రావట్లేదు, ఆల్రెడీ ఆరిపోయినాయి.
ఉండు.
నువ్వు వేసుకుంటావా వేసుకోవా? ఓయ్ వేసుకో నువ్వు ఫస్ట్. లే నువ్వు లే.
ఆరిన తర్వాత వేసుకుంటా.
అరే టైం అవుతుంది, ఆరిదాకా నన్ను అడవుడు చేసినా వంట చేసినావా మమ్మీ, తొందరగా కానీ మమ్మీ అన్న. నువ్వు ఇప్పుడు లే వేసుకో.
నాకు మంచిగా ఉంది.
సివిల్ డ్రెస్ వేసైనా పంపిస్తాను నీకు ఇప్పుడు నేను.
నాకు కోట్ వేసుకొని పోతా. కోట్ వేసుకొని పోతే నాకు రెండు చాక్లెట్ల ప్యాకెట్లు కొని.
ఇట్లా ఉంటుంది కదా, కోట్ కోట్ డ్రెస్ వేసుకొని పోతాడంటే రెండు చాక్లెట్స్ ప్యాకెట్స్ కొనిస్తే ఏం చేస్తావు? బర్త్డే అని పంచుతావా? ఇప్పుడు నీ బర్త్డే ఉందా? అక్టోబర్లో బర్త్డే, ఇప్పుడు పంచుతారంట బర్త్డే బర్త్డే చాక్లెట్స్ తీసుకెళ్ళి. ఇక ఒక్కొక్కసారి ఇట్లా చేస్తాడు, బుర్ర తింటాడు. నువ్వు డ్రెస్ వేసుకో ఇప్పుడు.
మంచిగుంది,
అయ్యో రామా టైం అవుతుంది, వాడు ఆగడు అన్నయ్య.
మంచిగుంది. అయ్యి ఇది వేసుకొని
అనే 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 చేస్తాను, అనే చేస్తా.
వద్దు నాకు లంగా లెక్క పిన్ని జాతి అయ్యి.
నువ్వు ముందు కానీ ఇలా టైం అవుతుందిరా. తల్లు నువ్వు నాన్న మమ్మ కాదు, దా దా. మా నాన్న మంచోడు, ఆల్రెడీ షర్ట్ ఆరిపోయింది. మా నాన్న చెప్తే వింటాడు కదా.
ఇంత పచ్చిగుంది,
ఓయమ్మ ఏం లేదు వేసుకోరా.
ఇంత పచ్చిగుంది ఎట్లా వేసుకోవాలి?
ఏం తిని నాకు గోస, వేసుకోరా.
ఇగో ఇది చూడు మరి.
కానీ కానీ నీ షర్ట్ ఉంటుంది ఒకటి, నువ్వు వేసుకో ముందు. అరే ఇప్పుడు నీకు వంట రెడీ చేసిన, టిఫిన్ రెడీ చేసిన, స్నానం చేసిన, అన్ని రెడీ చేసిన, షూ తుడిచి పెట్టిన, నీకు ఇది ఒక్కటే ఇప్పుడు ప్రాబ్లం.
ఇది ఇది ఇది
సివిల్ డ్రెస్ వేసుకో. నేను మీ స్కూల్లో పీటీ సార్కి ఫోన్ చేసి చెప్తా ఏమన్నా.
నాకు కోట్ కావాలి.
కోట్ డ్రెస్ సరే వేసుకో, ఏదో ఒకటి వేసుకో మరి వేసుకో.
రెండు చాక్లెట్ల ప్యాకెట్లు కొని పోతా
అమ్మ దేవుడా, చాక్లెట్ ప్యాకెట్ ఇప్పుడు ఎందుకురా?
పంచుకుంటా.
నువ్వు వేసుకోరే మమ్మ. కానీ ఇగో నీకు సాయంత్రం వచ్చినాక నేను టెన్ రూపీస్ ఇస్తాను.
అంత టెన్ వద్దు, రెండు చాక్లెట్ల ప్యాకెట్లు కావాలి.
ఎంత కావాలి? సరే కొనిస్తా. ఈవినింగ్ వచ్చిన తర్వాత చాక్లెట్స్ ప్యాకెట్ కొనిస్తా. సరే నేను ఎవరికి పంచుకుంటావు పంచుకో. అరిపియకు నాని,
చూడండి ఫ్రెండ్స్,
నువ్వు వేసుకో. షార్ట్ వేసుకునేది ఆఫ్ చేయాలి, చూపించొద్దు, ఫీల్ అవుతాడు మళ్ళీ నాన్న బంగారం. ఇది చూడు ఎంత బాగా ఆరిపోయిందో డ్రెస్.
కొంచెం
ఏం లేదు, చలిగా కొంచెం అక్కడక్కడ లైట్గా ఉంది నాన్న. నువ్వు కావాలని దాంట్లో వేసినావు, నేను చూడకముందు. ఇది తిరుగు. ఇది ఏం వేసుకోవడం? రోజు ఇట్లనే వేసుకుంటావా? ఏంట్రా ఇట్లా వేసుకున్నావు? ఇంత ఎందుకు సతాయిస్తున్నావు ఇవాళ? రోజేమో టైం కాకముందే మమ్మీ అయిందా, మమ్మీ అయిందా, వెళ్తున్నా వెళ్తున్నా. తిరుగు తిరుగు తిరుగు, మంచిగా పెట్టి పట్టుకుంటున్నావు ఇంత బెల్ట్. అయ్యో దేవుడా, తిరుగు.
ఇట్రా.
అబ్బో అవుతుంది.
ఆ టై చూడు ఎట్లా పెట్టుకున్నా, బెల్ట్ చూడు ఎట్లా. కానీ తొందరగా ఫాస్ట్ రెడీ.
నేను రేపు
అగో రెడీ అవుతున్నాడు ఫ్రెండ్స్ నాని.
ఇవాళ రెడీ అవుతా, రేపు ఉన్నా.
రేపోవా? రేపు ఎందుకు పోరా? ఏం చేస్తావు?
ఇంట్లో గడిగుతారా?
గడ్డి గడ్డి విత్తాడంట, గడ్డి గడ్డి విత్తాడంట. నువ్వు అక్కడే తక్కువ, నువ్వు గడ్డి విత్తాడు. ఏ కానీ తొందరగా.
అందరూ కూడా స్కూల్ నుండి తెల్లగా అవుతారు.
చదివేదే అంతంత మాత్రం. మళ్ళీ ఈ వ్యవహారాలు. నాని ఎలా రెడీ అయిపోయిండో చూడండి. ఈ మాత్రం దానికి నన్ను ఓ ఓ అనిపించిండు. ఎందుకంటే చేసిన
మామని కాడ చెప్పాను, ప్రాంక్ అయింది.
ఫ్రాంకా? ఎందుకు
నేను నేను ఫోన్ చేసిన,
పూలు చేసినావా? ఎందుకురా?
నేను పోనా స్కూల్కి?
అంతేనా?
నేను ఫోన్ చేసిన నేను.
నన్ను పూలు చేసిండట ఫ్రెండ్స్, కావాలని చేసిండట చూడండి. అల్లరంతా కంతిరోడు కంతిరోడు చూడండి. రోజు అందకంటే ముందు లేస్తాడు, లేచి రెడీ అవుతాడు. ఆ వంట రెడీ అయినా టిఫిన్ రెడీ అయిందని హడావుడి చేస్తాడు. చూడండి ఇప్పుడు ఎట్లా చేస్తుండో. ఇప్పుడు తాగుతున్నాడు ఇక పాలు. ఇట్లా చేస్తాడు ఇక ఒక్కొక్కసారి. అమ్మో నన్నే ఇంతసేపు వేరే పని చేసుకునేదాన్ని కదా నేను ఈ లోపల. గుడ్ బాయ్ అండి నాని, బ్యాడ్ బాయ్ కాదు. ఓకేనా? చెప్పు వాళ్ళకి గుడ్ బాయ్ అని.
Good bye
సరే ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్, ఛానల్ సబ్స్క్రైబ్.
mummy.
నేను వస్తాను.